ఇప్పుడు వచ్చి మనం దానికి కావాల్సిన మెటీరియల్స్ చూద్దాము. చూడండి, రొరియల్ బీడ్స్ ఇవి వచ్చి కొంచెం బిగ్ సైజు, ఇవి వచ్చి కొద్దిగా స్మాల్ సైజు. అలాగే 2 కలర్స్ ఎత్తుకున్నాను. వైట్ వచ్చి ఎక్కువగా ఉండే మరి, రెడ్ వచ్చి తక్కువగా ఉండే మరి. అలాగే I shape sequence ఎత్తుకున్నాను. అలాగే కట్ బీడ్స్ ఎత్తుకున్నాను. ఇప్పుడు మనము ఎలా వేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్దాం ఎలా చేసుకోవాలి అనేసి వీడియోలో నుంచి ఎత్తేసుకున్నాను. ఇప్పుడు వచ్చి మనము రెడ్ కలర్ ఉన్నాయి కదా రొరియల్ బీడ్స్, అవి వేసేసుకుందాము. అక్కడే పక్కనే గుచ్చేసుకోండి నీడిల్ తిప్పి మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ దీంట్లో నుంచి ఇలా తీసేసుకొని పైకి మళ్ళీ ఒక 2 టైమ్స్ అలా వేసేసుకోండి. అప్పుడు మనకి గట్టిగా స్టిఫ్గా ఉంటాయి. మళ్ళీ సేమ్ రింగులు ఉంటుంది కదా, ఆ రింగులలో నుంచి తీసేసుకోండి. ఇవి వేసుకునేటప్పుడు కొంచెము ముడి పడతా ఉంటుంది, అది లేకుండా చూసుకోండి. చూసారు కదా, అంతే. ఇప్పుడు వచ్చి మనము చుట్టూరు వైట్ కలరు రొరియల్స్ వేసుకుందాము. ఇవి కానంటే ఒక 5 5 లేదు 6, మీకు నేను వచ్చి 9 ఎత్తుకున్నాను. సేమ్ ముందు ఎలా వేసుకున్నాం అదే మరి పక్కనే వేసేసుకోండి. ఒక రౌండ్ షేప్ వచ్చే మరి చేసుకోండి. అదే మరి ఒక 2 టైమ్స్ అలా వేసేసుకోండి. సేమ్ ఇంతే అండి ఫుల్ ప్రాసెస్. రౌండ్ షేప్ రావాలి మనకి. 9 అనేసే కాదు, మీ చాయిస్ అండి, ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు. అంటే ఒకే ఫామ్లో ఉండే మరి రౌండ్ మొత్తం ఒకేలాగా ఉండాలి, అలా ఉండే మరి చూసేసుకోండి. అంతే అండి. చుట్టూరు ఇలాగే నేను ఫుల్ చేసి చూపిస్తాను రౌండ్ ఫుల్. చూడండి, ఇప్పుడు వచ్చి నేను రౌండ్ ఫుల్ షేప్ వచ్చే మరి వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చి మనం వచ్చి దీనికి చిన్నదిగా ఒక స్టెమ్ మరి పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు మనం దీన్ని ఎలా కుట్టుకోవాలో చూద్దాము. దీనికి వచ్చి నేను క్యూబ్ బీడ్స్ వాడుతున్నాను. చూడండి, సింగిల్ సింగిల్గానే స్టిచ్ చేసుకోండి, అప్పుడే మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ ఫామ్ అవుతుంది, అప్పుడు చూసేదానికి బాగుంటుంది.
మీరు పైనుంచన్నా కుట్టేసుకోవచ్చు, కింద నుంచన్నా కుట్టేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేను ఇంకా అది కుట్టాను కదా కాబట్టి ఇంకా ఆ థ్రెడ్ పైనుంచే తీసేసుకున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ అయ్యే వీడియోస్ కదండి చేస్తాను. మీరు నేర్చుకొని ఇంట్లో నుంచే మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఎంతో యూస్ఫుల్ అవుతుంది, మరి కొంతమంది నేర్చుకునే దానికి అవకాశం ఉంటుంది. చూసి మన ఛానల్ లైక్ వస్తా ఉంటే ఎక్కువ రికమెండేషన్ అవుతుంది కాబట్టి ఎక్కువ మంది చూసి నేర్చుకునేదానికి వీలవుతుంది. నాకు ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది చేయాలి అనేసి. ఇప్పుడు చూడండి, మనం వచ్చి ఈ I shape sequence పెట్టుకున్నాం కదా, అవి స్టిచ్ చేసేసుకోవాలి. అలాగే మిడిల్లోకి వచ్చి ఒక పీస్ పెట్టుకున్నాను. అంతే అండి, ఫినిష్ అయిపోయింది. చూసారు కదా, మీరు నేర్చుకోండి, అలాగే మీ బ్లౌజెస్కి మీరే వేసుకోండి. అలాగే బయట వేసారనుకోండి, మీకు మనీ వస్తుంది, అలాగే మీరు వేసుకున్నట్టుంది. ఓకే అండి, బాయ్.